Telugu Desam party మత్స్యకారులు వెన్నెముక అని, మత్స్యకారులు ఆర్థికంగా బలపరిచేందుకు కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తోందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ తెలియజేశారు. ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని పిఠాపురం మహారాజు కోట ఆవరణంలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మత్స్యకార నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే వర్మ ఘనంగా నిర్వహించారు. ముందుగా ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా పలువురు ప్రసంగించారు. అనంతరం ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం పురస్కరించుకుని మాజీ ఎమ్మెల్యే వర్మ చేతుల మీదుగా కేక్ ని కట్ చేసి మత్స్యకారులకు పంచారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు.
నమ్ముకొని మనం ప్రజలందరూ కూడా ఆ పెద్దలతో ఐక్యమే ఉంటుంది. అది కూడా మన అందరికీ ప్రతి గ్రామం నుంచి ఉన్నటువంటి బాధలన్నీ కూడా ఈరోజు మరి అక్కడ ఉన్నటువంటి సంపద పూర్తిగా నాశనం అయిపోతుంది.
వచ్చిన అందరికీ నా నమస్కారం. క్లియర్ చేస్తారని కోరుకుంటున్నామండి. అలాగే ఈరోజు మన
పోవడానికి చాలా విషయాలు మనకు చాలా క్లిష్టమైన పరిస్థితి ఉంది.
అలాగే మా మత్స్యకార కుటుంబాల్లో చాలామంది చదువుకుని ఉద్యోగ
అంటే ఈ సబ్జెక్ట్ మీద మా ఆయన చాలా వరకు మాట్లాడేసాడు. దాకా వెళ్ళినా కొద్దిగా మా సముద్రం ఎలాగ కలుషితం అయిపోయింది. అది మా ఏం చేసినా వాళ్ళు తీసుకోవాల్సింది తీసుకోవాలి కాబట్టి మేము ఏం చేసినా ఉద్యమం చేయగలుగుతాం, చెప్పగలుగుతాం.
నమస్కారం. నేను అప్పుడప్పుడు నేను ఈ ఆటకెళ్తాను. మనం ఈ ఆటగాళ్ళు అంటే సముద్రంలో ఉంటే కనీసం వారం రోజులకి మనిషికి మూడు వందలు రాలేదు. అంత పరిస్థితి అయితే ఈ మెడికల్.
తెలుగుదేశం పార్టీలోనే నాకు వచ్చిందండి.
కానీ సార్, మేము ఒకటే తెలియజేసుకునేది ఏంటంటే, ఆ రోజు వరకు స్వచ్ఛందంగా.
ఇచ్చుకున్నారు, తర్వాత డబ్బులు తక్కువ ఇచ్చారు, మూడు లక్షలు ఇచ్చారని ఇచ్చారు, ఎకరా రెండు లక్షలు ఇస్తానని. మొత్తం మా ఫ్యామిలీకి అరవై లక్షలు వచ్చింది. అరవై లక్షలు మొత్తం అరవై లక్షలు వచ్చింది. అది చంద్రబాబు నాయుడు గారు మన వర్మ గారు కూడా దాని గురించి కృషి చేయడం వల్ల వచ్చింది అది. కాబట్టి అప్పుడు రైతులు చాలా ఇదిగా అందరూ చెప్పుకున్నారు.
ఈరోజు ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా పిఠాపురం నియోజకవర్గ మత్స్యకార సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ మత్స్యకార దినోత్సవ కార్యక్రమాలు పార్టీ ఆఫీసులో పెడతా ఉంటాం. అదేవిధంగా ఈరోజు కూడా పెట్టడం జరిగింది. ఎప్పుడు కూడా అన్న ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీ పుట్టింది మత్స్యకారుల ఇంట్లో పుట్టిన పార్టీ.
తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ మత్స్యకారుల అభివృద్ధి కోసం వాళ్ళ కష్టాల్లోనే ముందున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈవేళ బ్యాన్ పీరియడ్లో మత్స్యకారులను ఆదుకోవాలని మొట్టమొదటిగా ప్రారంభం చేసింది తెలుగుదేశం పార్టీ. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల రూపాయలు మత్స్యకారులకి బ్యాన్ పీరియడ్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పదకొండు వందల యాభై ఆయిల్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మత్స్యకార గ్రామాలన్నీ కూడా ఎనభై ఐదు శాతం రోడ్లు పూర్తి చేయడం జరిగింది. మూడు వందల ముప్పై కోట్లతో హార్బర్ తీసుకురావడం జరిగింది. ఇన్ని కార్యక్రమాలు మత్స్యకారుల గురించి పనిచేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా వలలు కానీ బోట్లు కానీ అన్ని కూడా సబ్సిడీ మీద వచ్చి ఐస్ బాక్స్ కానీ ఇవన్నీ కూడా గత ఐదు సంవత్సరాల్లో అప్పుడున్న ప్రజాప్రతినిధులు ఎవరు కూడా మత్స్యకారులు పట్టించుకోలేదు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా ఎస్సీజెడ్ లో నాన్ పొల్యూషన్ కంపెనీస్ అంటే కెమికల్ కంపెనీలు కాకుండా మిగిలిన కంపెనీలకు ప్రోత్సాహం చేశారు. అటువంటిది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పొల్యూషన్ కంపెనీలన్నీ పెట్టడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారు మత్స్యకారుల యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఆలోచిస్తారో దీని గురించి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా హార్బర్ హార్బర్ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనే టెండర్ రావడం జరిగింది. ఎలక్షన్ కోడ్ రావడంతో శంకుస్థాపన చేయలేకపోయిన పరిస్థితి. ఇన్ని అవకాశాలు మత్స్యకారుల అభివృద్ధి కోసం పెట్టారు. అదేవిధంగా బాత్రూములు స్వచ్ఛ భారత్లో మత్స్యకారులందరికీ కోనపేట, అమీనాబాద్, ఉప్పాడ అందరికీ కలిసి దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందలు మూడు వేల బాత్రూములు కట్టించేవడం జరిగింది. ఈ విధంగా మత్స్యకారులను ఆదుకోవడం జరుగుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఏ విధంగా ఉన్నా మొన్న కూటమి ప్రభుత్వంలో గెలుపుకు కూడా మత్స్యకారులందరూ కూడా ఏకదాటి మీద పనిచేయడం జరిగింది. అలాగే గట్టు కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమానికి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉప్పాడ జంక్షన్లో మీటింగ్ పెట్టినప్పుడు మత్స్యకారులకు మాట ఇవ్వడం జరిగింది. అలాగే యువగళం పాదయాత్రలో లోకేష్ గారు మన పెరుమాళపురంలో మీటింగ్ పెట్టినప్పుడు అక్కడ మాట ఇవ్వడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ గారు మేము కూడా ఉప్పాడ జంక్షన్లో మీటింగ్ పెట్టినప్పుడు అక్కడ ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా రావడం జరిగింది గెలిచిన తర్వాత. అంటే ఇంతమంది నాయకులు, కూటమిలో ఉన్న అన్ని ప్రభ నాయకులు, అన్ని పార్టీ నాయకులు మాటిచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో నా గట్టు నిర్మాణం కూడా పూర్తవుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఆ గట్టు వలన ఉప్పాడ గ్రామం కనుమరుగైపోయే పరిస్థితి ఉంది. అటు సుబ్బంపేట, ఇటు కొత్తపట్నం, ఇటు మాయాపట్నం, సూరారపేట, జగరాజపేట, ఈ సముద్రం వారిని ఉన్నాయన్నీ కూడా పోయే పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద అందరూ కూడా ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి పెట్టడం జరుగుద్ది. అదేవిధంగా ఇక్కడున్న మరి స్థానిక ఎమ్మెల్యే గారు అందరూ కూడా మాట్లాడడం జరిగింది. అందరూ ఒత్తిడి కూడా ఉంటది. ఎట్టి పరిస్థితుల్లోనూ మాట ఇచ్చిన ప్రకారం పని పూర్తవుతుందని తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా మత్స్యకారులకి అండగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఏ కష్టం వచ్చినా మేము మత్స్యకారులకి అండగా ఉంటామని మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు మత్స్యకారుని ఇంతవరకు అభివృద్ధిలోకి తీసుకొచ్చామంటే అది ఒక తెలుగుదేశం పార్టీ వలన అయ్యిందని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.